నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అక్కడంతా చౌడు నేలలే, నీటి వసతి కూడా అంతంత మాత్రంగానే ఉంటోంది. అలాంటి ప్రాంతంలో కొర్రమీను చేప పిల్లల పెంపకంలో రాణిస్తూ ఇతర రాష్ట్రాలకు సైతం విక్రయిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు నల్గొండ జిల్లాకు చెందిన కొప్పు విజయ్ కుమార్. లాభసాటి ఉపాధి మార్గంగా ఉండే ఈ కొర్రమీను విత్తన చేపల సాగు విధానంతో పాటు వ్యవసాయంలో సాంకేతిక వినియోగం, సేంద్రియ పద్ధతులపై జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగిన ప్రదర్శనశాలలోని ముఖ్య అంశాలపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం. నల్లగొండ జిల్లా దామరభీమన పల్లికి చెందిన కొప్పు విజయ్ కుమార్ స్వయం ఉపాధిగా కొర్రమీన విత్తన చేప పిల్లల పెంపకం చేపడుతున్నాడు. తనకున్న కొద్దిపాటి స్థలంలో నూతన పద్ధతుల్లో చేస్తున్న చేప పిల్లల సాగు అనుభవాలను రైతు విజయ్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
కొరమేను చేప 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 తింటాను చాలా తప్పండి. అది ఏ కొరమేను చేప చేప తినది. మనం తిండి పెట్టనప్పుడు అది జరిగే విషయం ఏంటంటే ఒకదానికొకటి వేటాడుకోవడం, ఒకదాని వేట తినడం, ఆ లక్షణాలు వస్తున్నాయి. కానీ మనం సరిగ్గా కరెక్ట్ ఫీడ్ పెట్టినప్పుడు అది జరగదు, ఆ విషయం జరగదండి. ఈరోజు చాలామంది ఇంకోటి కొరమేను తల్లి చేప పిల్లల్ని తింటుంటారు, అది చాలా తప్పు మిస్టేక్ అండి. తల్లి చేప ఏ తల్లి కూడా ఏ పిల్లని తినదండి, అది ఎక్కడ కూడా జరిగే వాస్తవం కదండి. అది ఒక చేప వచ్చి పదిహేను నుంచి ఇరవై వేల మధ్య పిల్లలు చేస్తుందండి. ఏ చేప కూడా తక్కువ చేయదు. అది మనకు వచ్చే సెవెంటీ పర్సెంటే మనకు రిటర్న్ అవుతుంది, ఎక్కువ కాదండి. కొరమేను విత్తనం తర్వాత మనం ఫామ్లో చేయడం అంటే సిస్టమ్ వేరే ఉంటుందండి దీనికి చేయడానికి. కొరమేను చేపకి యాక్చువల్గా బురదలు ఏంది ఉండదండి. ఒక బురదలో వచ్చి కొరమేను చేప దాక్కుంటే రెండు గంటల సేపు ఉంటుందండి అది. ఇక్కడ మీరు తర రెండు గంటల సేపు వచ్చి మీదకి వచ్చి ఆక్సిజన్ తీసుకొని మళ్ళీ పోతుంది. దాన్ని ముక్కు మీద నీళ్ళు పడితే నీకు ఒక టూ అవర్స్ కోసం పోస్తుంది, ఒక వారం రోజులు కూడా చనిపోదండి కొరమేను చేప. దాంట్లో ఉన్న లక్షణాల గుణాలండి ప్రస్తుతం కొరమేను చేపకు. మీరు ఈరోజు భయపడే అవసరం లేదండి, ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ ఎకరానికి వచ్చి పన్నెండు వేల నుంచి పదిహేను వేల మధ్యలో వేసుకోండి. దాంట్లో మీకు సెవెంటీ పర్సెంట్ వచ్చినా కూడా ఈరోజు మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు నడుస్తుందండి. మీరు భయపడే అవసరం టెన్షన్ లేదు. ఇదే తెల్ల చేప రవ్వు కానీ బొచ్చ కానీ కట్ల కానీ డెబ్బై రూపాయలు నుంచి ఎనభై రూపాయలు అండి. అది పెంచుకున్న మేతకైతుంది మీ ఖర్చు అరవై రూపాయలు ఖర్చు వస్తుంది. కరెంటు బిల్లుతో డెబ్బై రూపాయలు అవుతుంది. మీరు పెంచేది కస్టమర్కు ఉట్టిగా సాగు చేసిందండి. కొరమేను చేప పెంచితే తొంభై రూపాయలు ఖర్చు వస్తుందండి ఒక కేజీ కానికి. అదే మూడు వందల యాభై రూపాయలు మార్కెట్లో ఉందండి, స్వచ్ఛంగా మూడు వందల యాభై రూపాయలు ఉంది మార్కెట్లో. వేస్ట్ డీకంపోజ్ అండి ఇరవై రూపాయలు ఉంటుంది దీంతో.
ఆల్మోస్ట్ ఒక ఒక దీన్ని తయారు చేస్తే ఒక పదిహేను రోజుల వరకు తినిపించండి, పురుగు తయారు చేసుకోవచ్చండి మన దానికి. దీని కాస్ట్ వచ్చి ఇరవై రూపాయలు. దీంతో పాటు రెండు కిలోల బెల్లం నానబెట్టి ఒక చిన్న రెండు లీటర్ రెండు వందల లీటర్ల పెట్టి పెట్టుకుంటే చిన్న చిన్న పురుగు తయారవుతుంది. ఆ పురుగుని మనం రోజుని ఒక నెట్తో తీసుకొని జాలీలాగా తీసుకుని దాంట్లో వేసుకుంటుంటే అది ఆటోమేటిక్ తింటుందండి. దాంతోపాటు మనం చేంజ్ ఆఫ్ చేసుకుంటా ఇది కూడా మనకు సిపి వాళ్ళది, ఇది ఒకటి మనకు సేమ్ తౌడు లేకుండా ఉంటుందండి. ఇది దీన్ని ఒక నాలుగు డ్రమ్ములలో వేసుకోవచ్చు మన దాన్ని. దీనివల్ల కూడా మనం చేంజ్ అప్ చేసేసుకుంటుంది చేసుకుని సిఫా అని చెప్పి. దాంతోపాటు ఒక పదిహేను రోజుల తర్వాత మా ఫీడ్ ఓన్ ఫీడ్ తయారు చేసింది కాబట్టి దాంట్లో నేను సోయా ఫిష్ మేక్ మునగాకు తయారు చేసి నేను ఒక గ్రైండింగ్ చేసుకున్న ఓన్ మిషన్తో పెట్టుకుని, నాకు మిషన్ అంటే పెద్ద మిషన్ లేదండి, చిన్న పిండి ఆడే దానితో ఒక లేబర్ పెట్టుకొని నేను దాన్ని తయారు చేస్తున్నాండి. ఏ ఫుడ్ వేసి తింటుందండి నాకు ఫస్ట్ మళ్ళీ కొరమీను చేప నేను నా దగ్గర వచ్చిన పోయిన తర్వాత ఎనీ కంపెనీ కానీ ఎనీ ఫుడ్ కానీ తింటుంది. మనం దాంట్లో ఏంటంటే బలంగా పెరగడానికి మనకు వచ్చే క్వాంటిటీ ఇస్తే బాగుంటుంది. అలవాటు చే ఫస్ట్ అలవాటు అంటే నేను చేసుకొస్తున్న దాన్ని కాబట్టి మీరు దాన్ని బలంగా ఇస్తే బలంగా వెళ్ళిపోతుందండి దాన్ని వాస్తవంగా.
ఆర్ఏఎస్ బయోప్లాక్ పద్ధతిలో కాకుండా సహజ సిద్ధంగా చెరువులను ఏర్పాటు చేసుకొని కొర్రమీను చేప పిల్లల్ని పెంచుతున్నారు రైతు విజయ్ కుమార్. సహజ పద్ధతిలో చేపల పెంపకం మంచి ఫలితాలను ఇస్తుందని, ఎదుగుదలతో పాటు దిగుబడులు కూడా మేలు కలిగించే విధంగా ఉంటాయని అంటున్నారు. చెరువులో సాగు చేయటం వల్ల కలిగే ఉపయోగాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
మ్యాక్సిమంగా కొరమీను చేపని మీరు పెంచే ముంగల ఫామ్ పెంచే ముంగల చేసే ముంగల మీరు ఆలోచించండి, గమనించండి. ఏ విధంగా చేస్తారంటే మీరు ఒకటి ట్యాంక్ ట్యాంక్ అప్ని చేసుకొని ట్యాంక్ని మీరు క్లోజ్ చేసుకునేటప్పుడు ఒక కాడ మధ్యలో గుంట రావాలండి. దీనికి చుట్టూ తిరుగుతున్నప్పుడు చేపలు కూడా ఒకదానితో అటాక్ చేసుకోకుండా ప్లేస్ తక్కువ ఉండాలి, తక్కువ పోతుంటే బాగుంటుంది. ముందుకి ఇంకేంటంటే దీనికి ఒక కట్ట కట్టలే విధంగా కట్టుకోవాలి, ఏ విధంగా దోమలు పడాలి, దాన్ని ఏ విధంగా చేయాలి, దానికి మేము అన్ని డీటెయిల్స్గా దానికి ఎట్లా అంటే ఒక నాలుగు పక్క పలకల ఒక్కొక్క లైన్లో ఒక మూడు లైట్లు వస్తుంటాయి. దీనికి ఆ లైట్ వల్ల వచ్చేది ఏంటంటే యాక్చువల్గా మీ మిడతలు దోమలు పడుతుంటే పంచ కన్స్ట్రక్షన్లో మనం చేయాలి. దాన్ని మనకు దిమ్మలు కట్టుకోవడం కానీ వాటర్లో ఏ విధంగా దిమ్మలు కట్టుకోవడం కానీ అది విధంగా చేయడం అంటే మనకు వాటర్ లేనప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడే చేయగలుగుతాము. ఫస్ట్ నీళ్ళు ఉన్న తర్వాత మనం చేయలేమండి. ఇప్పుడు ఉన్న చెర్లలో పోయి మీరు పెంచుతారు కానీ దాన్ని ఏ విధంగా అంటే వేస్తూరు పోతురు ఇంట్లో వాళ్ళు కూర్చుంటారు కాదండి, చాలా చాలా తప్పండి. మీరు కొన్ని రండి, మీ విధంగా చేస్తుంటా నేను. కాకపోతే నేను కూడా చెప్పేది ఏంటంటే డిఫరెంట్గా ఒకటి ఆలోచించేది ఏంటంటే ఇది ఇది చేసి లెటరింగ్ కూడా ఒక అంటే మన మధ్యలో ఒక హోల్ తయారు చేసిందండి నేను ఒక ఫోర్ ఫీట్ ట్యాంక్ లాగా తయారు చేసి ఇది వచ్చే డస్టింగ్ కూడా ఒక లెవెల్గా వస్తుంటుంది. ఆ దాంట్లో బోర్ పెట్టుకొని ఈ బోర్ వాటర్ కూడా పంట చేనులో పంప పంపిస్తే ఇంకా చాలా గ్రోత్ ఉంటుందండి మీకు. అది కూడా మీరు చేయండి. మీరు ల్యాండ్ ఉన్న వాళ్ళు ఎక్స్ట్రా ఉన్న వాళ్ళు కూడా మధ్యలో చెరువు పొలాల మధ్యలో పెట్టుకుంటూ కూడా చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్ ఉంటుంది. మీ దాంట్లోతో పాటు మేము దోమలను కూడా దోమ కాటు వ్యాధులు కూడా రాకుండా ఉంటుంటుంది. ఇది దోమలు కొన్ని పంటల చేనులు దోమలు తిని ఆ పంట నాశనం చేస్తుంటాయి. అలా కాకుండా దీ పంట లేకుండా మనకు దోమలు కూడా అనుసరించినట్టు మనకు లైటింగ్ వల్ల చేపలకు ఆహారం మారుతుంది, మీకు కూడా మంచి లాభాలు ఉంటుంది సార్. దీనివల్ల దీనికి కొరమీను చేపకు పెరగాలంటే చాలా సిస్టాలు ఉన్నాయండి. దీనికి ఒక సిస్టమ్ ఏంటంటే ఒక సిమెంట్ ట్యాంకులు పెంచాలంటే దాని సెట్టింగ్ ఉండాలి. కొరమీను చేప భయం ఎక్కువ, భయం ఎట్లా ఎక్కువ అంటే ఒకటి మనం మన మనుషులు ఇప్పుడు కనబడ కనబ కొత్త కనబడుతుంటే అది చూసి మనం భయపడటానికి దానికి ఒక స్థలం ఉండదు. అక్కడ లోపల ఓపెన్గా మన ట్యాంక్ క్లియరింగ్ ఉన్నప్పుడు ఆ చేప భయానికి లేనిపోయిన డిసీజ్ స్టార్ట్ అవుతుంది. ఇంకోటి తెలవక మన చేతులు ఎప్పుడు పెడితే చేతులు పెడుతుంటాం, మన చేతులలో ఎంతో డస్టింగ్ ఉంటుందండి. ఈరోజు అన్నం భోజనం చేసుకుని కూడా వచ్చిన తర్వాత మన ఉన్న ఆయిలింగ్ కూడా ఆ సిమెంట్ ట్యాంకులో అది గుంజలేదు, క్యాచ్ చేయలేదు. అదే మట్టి ట్యాంకులో అయితే నీకు ఈజీగా క్యాచ్ చేయగలుగుతాం. మన మట్టి ట్యాంకులు మనకు లివ్వడం బాగుంటుంది. ఈ సిమెంట్ ట్యాంకులో మనకి ఇక్కడ ఛాన్సెస్ లేదు కాబట్టి ఈరోజు మన చేతిలో ఉన్న ఆయిల్ కూడా దానికి పోయేసి లేని ఫంగస్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మళ్ళీ అది మీకు అది తెలుసలే పబ్లిక్కి. పబ్లిక్ ఆలోచించండి, సిమెంట్ ట్యాంక్ గురించి కానీ ఈ బయోఫ్లాగ్ గురించి ఆరో సిస్టమ్ కానీ నేను టైల్స్ వేసినా ఆ వేసినా ఈ వేసినా కాదండి, మీరు ప్రతిదీ కూడా అది ఆలోచన పక్కా పెట్టండి. దాన్ని ఫస్ట్ మూలు ఏంటంటే దీన్ని ఈ విధంగా చేద్దాం. దీన్ని ఫస్ట్ మూలు ఈ సిమెంట్ ట్యాంక్లో లాభం ఏంది, సిమెంట్ వల్ల లాస్ ఏముంది, మట్టి ట్యాంకులో లాభం ఏముంది, దాన్ని మీరు అది ఆలోచిస్తే కొరమీను చేప ఈజీగా మీరు గ్రోత్ చేయగలుగుతారు. ప్రాబ్లం దానికి ఏంటంటే మనకు ఉన్న వాస్తవంగా ఏంటంటే మట్టిలో వచ్చినంత గ్రోత్ సిమెంట్ ట్యాంక్లో రాదు. మీరు చేస్తానంటే దాన్ని అతి తక్కువ ఎక్కువ కాకుండా టెస్టింగ్కు మీరు ఒక ఐదు వందల పిల్లల, వెయ్యి పిల్లల, రెండు వేల పిల్లల మీరు వేయండి. దాన్ని మీరు ఏ విధంగా దానికి ఫస్ట్ గుణగుణాలు తెలుసుకున్న తర్వాత దానికి ఏం తింటుంది, ఎట్లా తింటుంది, దానికి ఏ విధంగా నేర్పితే బాగుంటుంది, దీనికి ఇంకా డెవలప్ చేస్తున్నా మీరు కూడా ఆలోచిస్తే బాగుంటుంది. కొరమీను చేపని చాలామంది రెండించులుందా, మూడించులుందా, నాలుగు ఇంచులుందా, ఐదు ఇంచులు అని పక్క పెట్టండి. ఫస్ట్ మనం రెండు ఇంచులు మూడు ఇంచులు అనేది మీరు చాలా తప్పు మిస్టేక్గా చేస్తారు. అది నా దగ్గర కాకుండా మీరు ఎక్కడ తీసుకుని కూడా మిస్టేక్గా ఆ రెండు ఇంచులు మూడు ఇంచులు నాలుగు ఇంచులు అనేది మీరు పక్కకు పెడితే బాగుంటుంది. ఎందుకంటే కొరమీను చేప ఒక ట్రావెల్ చేయడం వల్ల దానికి తాకే డ్యామేజ్ వల్ల కొరమీను చేపకు మూతి పలిగి వారం రోజులు తినబోతే తలకాయ దొడ్డు అవుతుంది, బాడీ సన్నగా అయిపోతుంది. ఫస్ట్ థింగ్ అది. తర్వాత మనం వేసే ఫీడ్ తిన్న కొరమీను చేప మట్టిలో ఉంటుంది, మీరు చూడరు దాన్ని. చూడకపోవడం వల్ల మీరు ఏంటంటే ఈరోజు నేను పదివేలు చేపలు వేసిన ఆయన చెప్పినట్టు ఏడు వేలు చేపలు బతాయి, మూడు వేలు చేపలు చచ్చిపోతాయని ఫస్ట్ మైండ్లో ఉంటుంది. ఆ మైండ్లోకి వెళ్ళాలి. మీరు తీసుకున్నప్పుడు ఒకరోజు బిఫోర్ వచ్చి మేత వేయండి దానికి. ఫస్ట్ మేత వేస్తున్నప్పుడు తింటుందంటే అది రెండు ఒకటి నలభై ఐదు రోజుల వరకు బ్లాకిష్ రెడ్డిష్ ఉంటుంది, నలభై ఐదు రోజుల బ్లాకిష్ వస్తుంది. యాభై రోజులకు నేను క్రాప్ ఇస్తున్నా. నేను ఇచ్చిన ఏడు నెలలకు వన్ కేజీ నుంచి ఎనిమిది వందల గ్రాములు వస్తుందండి. మీరు అదే ఆలోచించండి. కానీ ఐదు ఇంచుల పావు కిలోనా అర కిలోనా చూడకండి. ప్రస్తుతం ఏంటంటే తినడం ఏంటంటే చిన్నప్పుడే ఒకదాని ఒకదాని కొట్టుకోవడం. చిన్న మనం చిన్నప్పుడు ఏం చేస్తున్నాం అంటే మన చిన్న పిల్లలు కూడా కొట్లాడుతుంటాం. పెద్దగానే మనం కొట్లాడడం కానీ మనకు తెలివి వస్తుంది, మనకు అవగాహన వస్తుంది. అది కూడా దానికి కూడా తెలియనప్పుడు అది చేస్తుందండి. అది ఏంటంటే ఫస్ట్ పుట్టిన కాడి నుంచి యాభై రోజుల వరకు చిన్న చిన్న ప్రాబ్లంలు వస్తుంటాయి. తర్వాత ఎలాంటి ప్రాబ్లం మన చిన్నపిల్లని ఈరోజు సాకాలంటే మనం ఏదో మన ఇంట్లో చిన్నపిల్లానికి హాస్పిటల్ తీసుకోవడం కానీ చిన్న చిన్న చెప్పకపోవడం అని అతను జరిగే వాస్తవం కాబట్టి అలా జరగకుండా మేము ఫస్ట్ మూల ఒక ఆలోచించి యాభై రోజుల పిల్లని ఇస్తే అది బ్లాక్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని వేయడం వల్ల కస్టమర్ కూడా హ్యాపీగా ఉంటుండు, కస్టమర్ ఆలోచిస్తుండు, కస్టమర్ ఈజీ తీసుకోగలుగుతుండు. అతనికి ఏ విధంగా చేయాలని ట్రైనింగ్ ఇస్తున్నా మీరు సైజులు అడిగి ఆగం చేసుకోకండి. ఎక్కడ తీసుకున్నా కూడా ఈరోజు ఎనీ ఎక్కడ తీసుకున్నా కొరమేను చేపని మీరు లాస్ చేయకండి. ఎందుకంటే ఫస్ట్ మూల కొరమేను చేప భయము, పిరికి చేప ఫస్ట్ మూల దాది పోయి గుద్దుకోవడం వల్ల మూతులు పలిగిన తర్వాత వారం తినడం వల్ల దానికి సరిగ్గా మెడిసిన్ వేయరు, సరిగ్గా చేయరు, అది చనిపోతుంది. ఒక ఫామ్లో ఒక రోజు ఖాళీ అయిపోతుంది. మీకు లాస్ట్ పట్టే వరకు వెయ్యి చేపలు మిగిలి ఒక పదివేలు చేపలు ఇస్తే అలాంటి వచ్చినప్పుడు అదే ఆయన ఇచ్చిన ఇది వచ్చింది తీసుకొచ్చిన డూప్లికేట్ చేపలు ఇచ్చిన ఆ చేపలు ఇచ్చిన నీ మిస్టేక్ చెప్పాడు ఫస్ట్ మూలు. ఆ చెప్పేది అక్కడ మిస్టేక్ జరుగుతున్న విషయం మీరు దాన్ని గమనించకుండా రెండు ఇంచులు నుంచి రెండున్నర నుంచి రెండు నుంచి మూడు మధ్యలో వేయండి, చాలా బాగుంటుంది. మూడు దాటిందంటే అది వేస్ట్ చేప అండి, మీరు వేస్ట్ కూడా ఫామ్ బతుకుతుంది.
చేప పిల్లల సాగులో వాటికి అందించే ఆహారం చాలా ముఖ్యమైనది. అందించే ఆహారం విషయంలో ఎటువంటి లోపాలు ఉన్నా పెరుగుదల మీద ప్రభావం పడి నష్టాలు కలిగే అవకాశాలు ఉంటాయి. మరి ఈ చేప పిల్లలకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి? కొర్రమీను చేపల ఆహారం మిగతా జాతి చేపల ఆహార విషయంలో ఎటువంటి తేడాలు ఉంటాయి? ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
నా ఫామ్ మూడు ఎకరాలు సార్ నాది. ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ నాలుగు కనబడుతున్న బ్లూ ట్యాంకులు వచ్చి అక్కడ ఎగ్ తయారైన తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చి ఆపకు వస్తుంది. ఈ ఆపలు వచ్చి గుడ్డు తర్వాత ఇరవై నాలుగు గంట వచ్చిన తర్వాత మన ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు ఆపాలు ఉంటుంది చేప. ఆపాల తర్వాత మనకు ఒక ఫైవ్ డేస్ బేబీ వరకు ఉన్న తర్వాత బ్లాక్ రెడ్డిష్ వచ్చిన తర్వాత దాని నుంచి సిమెంట్ ట్యాంకులకు వెళ్ళిపోతుంది. సిమెంట్ ట్యాంకుల నుంచి తీసుకొచ్చుకొని మనం దీన్ని ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ దాన్ని మనం ఫీడింగ్ ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి మనకు, ఎందుకంటే మన జూ ప్లాంట్ కొరమీను చేప తింటుంది కాబట్టి దాన్ని మనము తినిపించలేకపోతుంటాం కాబట్టి ఆపాలు డైరెక్ట్ జూ ప్లాంట్ అని వస్తుంది కాబట్టి ఆపాలు అంటూ ఈ ఆపాలు కూడా స్టోర్ చేసేయడానికి ఉంటుందంటూ ఇది ఆపాలు అన్నట్టు. ఇవి అన్నీ లైన్ పొడి ఉంటాయి సీజన్. ఇప్పుడు అన్ సీజన్ అన్ సీజన్ కాబట్టి మనం చేయలేకపోతుంది దీన్ని. ఆ సీజన్లో వచ్చేసే వరకు డైరెక్ట్ వచ్చి మనకు ఈ సిస్టమ్ ఉంటుంది అంటూ. దాని తర్వాత కొద్దిగా డెవలప్ అయిన తర్వాత సిమెంట్ ట్యాంకులు, సిమెంట్ ట్యాంక్ నుంచి మన సేలింగ్ ట్యాంకులు ఇక్కడ వస్తుంది అన్నట్టు. ఇది వేరే మోడల్ ఇంకా కూడా ఫిర్బి మోడల్ చేంజ్ చేసి చేయాలని ప్లాన్. అది ఇంకా నేను కొత్త ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కదా, ఇంతవరకు సక్సెస్ఫుల్ నాకు చెప్పలేను. ఈరోజు నేను చెప్తున్నాను గ్యారెంటీగా నేను, ఎందుకంటే కొత్తగా ఏదైనా చేస్తే బాగుంటుంది, స్టాకింగ్ గురించి ఎక్కువ చెప్పేసి నేను మళ్ళీ నేను తాడపత్రిక విషయంలో పోతున్నాను. నేను అది ఏమవుతుందో తెలియదు. ఇంకా అది నేను దానికి ఒక ప్లాన్ ఫిల్టర్ సిస్టమ్ కానీ అవి సిస్టమ్ కానీ కొన్ని కొన్ని చూసుకుంటున్నా. అది ఏంటంటే పిల్లల స్టేజ్ కాబట్టి నేను దాన్ని కాపాడు కెపాసిటీ నాకు ఉంది కాబట్టి నేను చేయగలుగుతాను నమ్మకం నాకు ఉంది, అది చేస్తాను. ఇది కంపెనీ ఫుడ్, ఇది నా ఓన్ ఫుడ్. ఇంకోటి రొయ్య వేస్ట్, ఇది ఇది డ్రయమ్స్ వామ్స్ అంటారు. ఏది చేసినా కూడా కొరమీను తింటుంది. ఆల్రెడీ ఆ ట్రైనింగ్కి మేము దాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఏది చేసినా కూడా ఈజీగా తింటుంది. కొరమీను చేపల జబ్బులు చాలా చాలా తక్కువ వస్తుందండి. కొరమీను ఏంటంటే మట్టిలో ఉంటుంది కాబట్టి చాలా చాలా జబ్బు వస్తుంది, తక్కువ వస్తుంది. దీని జబ్బులు కూడా వచ్చే రెడిష్ వస్తుంది, వైట్ డిసీజ్ వస్తుంది. ఈ రెండు ఇది వచ్చినప్పుడు దానికి ఏ విధంగా అంటే మనకు దానికి అనుకూలంగా మందులు దొరుకుతుంది. ఇప్పుడు ఈరోజు మార్కెట్లో ఉన్నాయి, చాలా వరకు వచ్చినాయి. మీరు వచ్చిన దాన్ని ఒకటి ఏంటంటే దేనికి ఏ విధంగా వచ్చింది ఒకసారి టెస్టింగ్ చేసి ఆ వచ్చిన ఎమ్మడే ఇమీడియట్లీ ఆ వాటర్ తీసుకెళ్ళి టెస్టింగ్ ల్యాబ్లో చేస్తే ల్యాబ్కు ఏ విధంగా వచ్చిన రిపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం కూడా ఈరోజు హాస్పిటల్లో పోతే ఒక రిపోర్ట్ లేదు, మనం ఏ డాక్టర్ కూడా చేయడు. ఈరోజు కూడా రిపోర్ట్ తీసుకుంటేనే బాగుంటుంది సార్. అది మీరు చేయండి, టెస్టింగ్ ల్యాబ్ పోండి, ఆ టెస్టింగ్ వల్ల మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది సార్. అది కొరమేను అంటే ఈరోజు సేల్ అవుతుంది భయపడే అవసరం కూడా లేదండి. మార్కెట్లో ఏ రోజు ధర ఉంటే ఆ రోజు అమ్ముకుంటే మన ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కొరమేను ఎమ్మడే చనిపోతుంది. మెయిన్ కొరమేను చనిపోయేదంటే ఒక వారంలో మనం పట్టిన వారంలో దాకా ఉంటుంది. ఇంకోటి దాన్ని పట్టిన తర్వాత మనం వెయిట్ తగ్గుతుందో అని చెప్పి టెన్షన్ పడే అవసరం ఉంటుందండి. ఈ కొరమేనుకి మనకి ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచుతున్నాం, ఫామ్లు పెంచుతున్నాం కాబట్టి దాని ఫీడ్ అలవాటు కాబట్టి హౌస్లో వేసినా కూడా మనకు ఆ రోజు మనకు మార్కెటింగ్ పోతుంది కాబట్టి దాన్ని ఈజీగా మన మార్కెటింగ్ మనకు టెన్షన్ పడే అవసరం లేదు, మార్కెట్లో ఉండే అవసరం కూడా లేదు. దానికి ఎప్పుడు కూడా మనం ఏంటంటే అరే ఈరోజు మార్కెట్ తీసుకెళ్ళాం, చేపలు ఖరాబ్ అవుతామో, తెల్లారి మళ్ళీ తీసుకురావాలి, రిటర్న్ తీసుకురావాలని చెప్పేసి చాలామందికి ఉంటుంది. అదే తెల్ల చేప అనుకో అది ఆ విషయం జరుగుతుంటే మనకి కొరమీన దాకా అవసరం లేదు. కొరమీన చేప ఈరోజు మా ఉందంటే అది మన దగ్గర రైతే కాదండి, ఉన్న డిస్ట్రిబ్యూటర్లు వచ్చేసి మన దగ్గర డబ్బులు పెట్టి తీసుకుపోతున్నారండి కొరమీను చేపల గురించి మీరు అంత భయపడ అవసరం లేదండి. ఇంకోటి మర్చిపోయి కస్టమర్ చాలామంది ఆలోచిస్తున్నారంటే బట్టలు వేసుకుని చర్ల దిగకండి ప్లీజ్, అది గమనించండి. ఫస్ట్ జబ్బు వచ్చేది అది. మీరు ఎందుకంటే చాలామంది బట్టలు వేసుకుంటే మనం పెట్టే సబ్బులు కానీ, మనం పెట్టే మెడిసిన్స్ కానీ, మనం పెట్టే షాంపూలు కానీ అలా పోయి లేనిపోని జబ్బులు స్టార్ట్ అవుతుందండి. మీరు ప్రతి కస్టమర్ రైతుండండి, ఏ రోజు కూడా బట్టలు వేసుకొని చెర్ల దిగిందంటే ఆ రోజు నన్ను నాశనం అండి. మన కొరమేనే కాదండి, ప్రతి చేపకు వచ్చే లాస్ అక్కడే మీరు గమనిస్తలేరు. ఎందుకంటే ఈరోజు కెమికల్ వల్ల మనం చాలా ఆలోచిస్తున్నామండి. ప్రతి షాంపూలని, ప్రతి సబ్బులని, ప్రతి వచ్చేసి ఎన్నెన్నో కెమికల్ కెమికల్స్ అవన్నీ వల్ల మనం వేసుకున్న బట్టలు కాదు, వెంబడే మనం ఒక ఒకసారి నీళ్ళలో ముంచి లేపుతాం, తెల్లారిపోయి చెర్ల దిగుతాం, అది ఎక్కడ పోవాలి, చెర్ల పోతుంది. దానివల్ల లేని పోయిన డిసీజ్ అవుతాం సార్. మీరు ఆలోచించండి, చెర్ల దిగుతప్పుడు కాకపోతే చెరువు బట్టలు పెట్టుకో, జత పెట్టుకోండి, అదే బట్టలు వేసుకోండి, అదే చెర్ల దిగండి, నెక్స్ట్ మళ్ళీ వేరే పెట్టుకోకండి ప్లీజ్ సార్. అది బట్టలు చెర్ల దిగే బట్టలు అయితే మీరైతే సబ్బులు వాడొద్దండి ప్లీజ్, దయచేసి మీరు గమనించవలసిన కోరికనా.
బురదలో పెరిగే అలవాటు ఉన్న కొర్రమీను చేపలు ఎదిగే దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అదేవిధంగా చేప పిల్లల్లో రోగాలు రాకుండా ఎటువంటి మందులు వాడతారు? అదే క్రమంలో విత్తన చేప పిల్లల పెంపకంలో మార్కెటింగ్ చేసుకునే విధానం ఎలా ఉంటుంది? ఆ వివరాలను రైతు విజయ్ కుమార్ మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
కొరమీను చేప పుట్టుకనే ఫస్ట్ స్టార్టింగ్ ఇరవై నాలుగు గంటలు ఎగ్గు తయారవుతుందండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో బేబీ బయటకు వస్తుందండి. దాని కలర్ వచ్చి ఫస్ట్ పుట్టంగానే బ్లాక్ కలర్ వస్తుందండి. ఐదు రోజుల తర్వాత రెడ్డిష్ కలర్ వస్తుంది. ఐదు రోజుల నుంచి నలభై ముప్పై ఏడు రోజుల వరకు రెడ్, ముప్పై ఏడు రోజుల నుంచి బ్లాక్ చారలు వస్తుందండి. ముప్పై ఏడు రోజుల నుంచి యాభై రోజుల వరకు దానికి ఒక సిస్టమేటిక్గా ఆ ఫీడ్ కూడా వేయడము, ఆ తినడము, ఆ చిన్న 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 పిల్లలు తయారు చేయడం ఉంటుంటుంది. దాన్ని మనం ముప్పై యాభై రోజుల తర్వాత ఫామ్లో వేయడం వల్ల మన దాని దాన్ని మన ఏడు నెలల్లో కూడా క్రాపింగ్ తయారవుతుంది. అది మీరు దాని క్రాపింగ్లో ఏ విధంగా మలుకులు ఉంటాయంటే ఫీడ్ విధంగా కరెక్ట్ చూసుకోవాలంటే పొద్దున మనం ఒక చిన్న చిన్న ఇంత ముందుకు మనం చేసేవాళ్ళం అంటే ఉడకబెట్టేవాడిని, ఉడకబెట్టామంటే మాతో కాదు సార్, ఉడకబెట్టడం మాకు చాలా ప్రాబ్లం వస్తుంది సార్ మాకు. దాన్ని ఏంటంటే మేము చేయడం అంటే మేము ఒక యాభై కిలోలకి యాభై కిలోలకి వచ్చి మేము ఐదు వేలు పదివేలు చేపలకి ఎంత వేయాలో మా ప్రాబ్లం వస్తుంది. మీరు అట్లా కాకపోతే సంచులలో ఒక ఫైవ్ కేజీ ఫైవ్ బ్యాగ్ ఒక సంచిలో కడితే దాన్ని ఊలు పెడితే ఆటోమేటిక్గా వచ్చి తింటుందండి. దాంతోపాటు లైట్లు అండి, ప్రతి ఫామ్ కూడా లైట్లు ఒక ఎకరానికి వచ్చి ఒక ఎనిమిది లైట్లు పెడితే ఈవినింగ్ ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు వేస్తుంటే దాంట్లో పడే దోమలు కానీ మిడతలు కానీ ఎగిరి క్యాచ్ చేసి తింటుంటాయి. దాంతోపాటు ఇది ఏంటంటే మనకు చేప కూడా ఉందా లేదో తెలిసిపోతుంటుంది మనకు కూడా. ఫస్ట్ మన కస్టమర్కి ఇప్పుడు ఉన్న రైతుకి, ఆ రైతు కూడా ఏం చేస్తుందంటే పాపం నా చేపలు కనబడతలేదు నాకు ఏమవుతుందో అని ఒక ఆవ ఫస్ట్ ఆయన టెన్షన్ ఫస్ట్ మేలుకుంటుంది. అలా కాదండి, మీరు లైట్ వల్ల నీకు నైట్ కూడా వస్తుంది. ఇంకోటి లైటింగ్ ఉంటే ఈ చెర్లలో కూడా వాటర్ కూడా డైరెక్ట్ పెట్టకూడదండి, పెడుతున్న వల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. ఇది వాగు ద్వారా పెట్టినప్పుడు ఒక చేప చెర్లో ఉండదండి, మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఏదైనా పంపు ద్వారా పెట్టాలి. మీరు ఇంకోటి వారానికి ఒకసారి కొత్త వాటర్ కంపల్సరీ యాడ్ చేస్తుండండి, పాత వాటర్ తీస్తుండండి. ప్రస్తుతానికి పాత వాటర్ కొద్దిగా ఒక చారణ ఉందని తీస్తుంటే కొరమీను చేప ఈజీ గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే కుళ్ళు చేసిన వాసనగా బంద్ చేసిన వాసన ఉట్టినే పెట్టుకొని దాని అట్లే పెట్టుకుంటే మురుగ పెడితే కాదండి, కంపల్సరీ వాటర్ చేంజ్ అప్ చేస్తుంటారు. వారానికి ఒకసారైనా ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తీస్తుంటే బాగుంటుంది, గ్రోత్ కూడా బాగుంటుంది. అలా చేస్తున్న వాళ్ళకి చాలా గ్రోత్ ఉందండి. మామూలు అలా ఉన్న వాళ్ళకి వాటర్ లేదు గ్రోతింగ్ బాగాలేదని సిస్టమ్ ఎందుకంటే చేయడం వల్ల మట్టి ట్యాంకులో వస్తే బాగా గ్రోత్ ఉంది సార్. మీకు మార్కెట్లో ఈరోజు నెంబర్ వన్ తయారైపోయింది సార్. ఈరోజు ప్రతి దగ్గర మనం బాగుందండి. మూడు వందల యాభై రూపాయల నుంచి నడుస్తుందండి మార్కెట్లో. ఈరోజు కూడా హాఫ్ కిలో దాటిందంటే మూడు వందల రూపాయలు అండి. హాఫ్ కిలో ఎబో పోతే మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు ఉంది మార్కెట్లో అండి. ఈరోజు మనకు రైతుకి ఇచ్చేది అది కస్టమర్ ఎంత అమ్ముతుందో మనకు తెలియదు, మన రైతు రేట్ అదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్మింగ్ చేసేటప్పుడు మీకు ఏదైనా డౌట్స్ కానీ క్లియరెన్స్ కానీ మీకు ఏదైనా అవగాహన లేనప్పుడు కానీ మీరు భయపడే అవసరం లేదండి. లేనిపోనికి చేసుకోకుండా నేను దగ్గర మా దగ్గర సంప్రదిస్తే ఎలా చేయాలో, మీకు ఎలా క్యారెక్టర్ చేయాలో, మీకు ఏ విధంగా పని నిప్పాలో, ఏ విధంగా చేయాలో అది కూడా మేము నేర్పిద్దానికి రెడీ ఉన్నాం సార్. సంప్రదించాల్సి ఉంది మా యొక్క మనవి సార్.